శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మకర రాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలనైతే తెలుసుకోబోతున్నాం. ముందుగా మకర రాశి వారు మాటలతో బాధ పెట్టరండి. కానీ మాటలతో బాధపడేవాళ్ళు బయటకు గట్టిగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం మాటలకు చాలా లోతుగా స్పందిస్తూ ఉంటారు. కానీ ముఖ్యంగా వాళ్ళు తమ నోటి నుంచి వచ్చే మాట అయితే ప్రతిదీ కాదు, నెలలు అంటే ఎవరి నుంచి తమ నోటి నుంచి వచ్చిన మాట అయితే అది నెలలు కాదు, ఎన్ని సంవత్సరాలైనా కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అంటే ఇతరులు ఎవరైనా సరే వీరిని బాధ పెట్టారంటే మాత్రం అసలు ఉపేక్షించే వ్యక్తులు కాదు. ఏదైనా కూడా ముఖ్యంగా దాన్ని మనసులో పెట్టుకొని దాని భారాన్ని మోస్తూ తమ సమయం వచ్చినప్పుడు తమ సత్తాని కూడా చాటుకునే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. మరి ఇటీవల కాలంలో మకర రాశి వారు భరిస్తున్నటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా ఉంది. నేనే అడ్జస్ట్ అవుతున్నా, ఇది నా బాధ్యత, ఇంకెవరు చేస్తారు అంటూ చాలా కాలంగా లోపలే ఒత్తిడిని దాచుకుంటున్నారు. ఎవరికీ చెప్పకుండా, ఎవరికీ చూపించకుండా మౌనంగా అన్నింటినీ కూడా భరిస్తూ ముందుకు వెళుతున్నారు. ఎవరు ఎన్ని మాట్లాడినా కూడా నాకు కూడా సమయం వస్తుంది, నేను ఆ సమయంలో మాట్లాడతాను అనేటువంటి ఒక భావనతో ముందుకు వెళుతున్నారే తప్పించి ఎక్కడా కూడా ఒకరిని ఇబ్బంది పెడుతూ ఒకరిని నష్టం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి లేదు. అయితే మరి ఈ యొక్క డిసెంబర్ 26న ఆ మాట ఎవరి నోటి నుంచి వస్తుంది అంటే, ఆ మాట బయట వారి నుంచి వస్తే మీరు కూడా బాధపడేవారు కాదు. ఎందుకంటే వారికి మీ విలువ పూర్తిగా తెలియకపోవచ్చు. కానీ మీ విలువ తెలిసినటువంటి మీరు పూర్తిగా దగ్గరైనటువంటి వ్యక్తి నుంచి మీ మీద హక్కు ఉందని అంటే మీ మీద హక్కు ఉందని అనుకునే వ్యక్తి నుంచి, ఇది కుటుంబ సభ్యుడై ఉండవచ్చు, జీవిత భాగస్వామి అయినా అయి ఉండవచ్చు, లేదా మీ మీద ఆధారపడే వ్యక్తి అయినా కూడా కావచ్చు. మరి వారు మాట్లాడే కొన్ని మాటలు, మరి వారి నోటి నుంచి వచ్చే కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మీకు పూర్తిగా కూడా అది ఒక మాట కాదు. ఆ మాట ఎలాంటి మాట అంటే అది అరుపు కాదు, అది తిట్టు కూడా కాదు, చాలా సింపుల్గా, చాలా నార్మల్గా చెప్పిన మాట. కానీ ఆ మాటలో ఉన్న భావం ఏంటంటే, నీ వల్లే ఇలా జరిగింది, నీ వల్లే ఇంకా కూడా ఇలా నష్టపోతూ ఉన్నటువంటి పరిస్థితి మన కుటుంబంలో కానీ లేదా మన మధ్య కానీ జరుగుతుంది. నువ్వు ఉంటేనే ఇబ్బంది, నువ్వు లేనట్లయితే మేము చాలా ప్రశాంతంగా ఉండేవాళ్ళం అనేటువంటి మాట మీకు చాలా బాధ కలిగించే విధంగా ఉంటుంది. ఎందుకంటే మకర రాశి వారేంటంటే తమ కోసం కాకుండా ఇతరుల కోసం కష్టపడాలి అనే ఉద్దేశంతో ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఎప్పుడూ కూడా బంధాలను కాపాడుకోవాలి, బంధాలను బలంగా ఉంచుకోవాలి అనేటువంటి ఆలోచనతో వీరెప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. వీరికి సంబంధించిన వారు స్నేహితుడైనా అంతెందుకు శత్రువు కూడా బాగుండాలనే కోరుకుంటారు. అలాంటి వ్యక్తిని ఒక్కసారిగా మిమ్మల్ని ఇలాంటి మాట అనడం జరుగుతుంది. మరి ఆ మాట మీకు ఒక్కసారిగా మొదట బాధ కలిగించినా తర్వాత మాత్రం గుండెల్లో ఒక మంటగా తయారవుతుంది. ఎందుకంటే మీరు ఈ వ్యక్తి కోసం చాలా చేశారు. మీ సమయాన్ని కానీ, మీ శక్తిని కానీ, మీ జీవితాన్ని కూడా పక్కన పెట్టారు. అలాంటి వ్యక్తి నోట నుంచి వచ్చిన ఒక మాట మీరు చేసిన అన్నీ కూడా, మీరు చేసిన పనులన్నీ కూడా ఇక వృధా అని అనిపించేలా మీకు ఈ ప్రభావాన్ని అయితే బలంగా చేస్తాయి. అర్థమవుతుందా? అయితే అలాంటి వ్యక్తి నోటి నుంచి వచ్చిన ఒక మాట మీరు చేసిన ప్రతిదీ వృధా అన్నట్లుగా అయిపోతుంది. ఆ క్షణంలో మకర రాశి వారు ఎలా స్పందిస్తారు? ఆ క్షణంలో మీరు ఏమీ అనరు, తిరిగి మాట చెప్పరు. కానీ లోపల మాత్రం ఒక మాట ఫిక్స్ అవుతుంది, ఇక చాలు అనేటువంటి ఒక మాట, ఒక ఆలోచన మీకు పూర్తిగా గట్టిగా కూడా అనిపిస్తుంది. ఆ యొక్క రోజు మీరు మౌనంగా ఉంటారు, ఎక్కువగా మాట్లాడాలని కూడా అనుకోరు. మీ ముఖంలో చిరునవ్వు తగ్గుతుంది. ఇది చూసి ఎదుటి వాళ్ళు కూడా ఏదో తేడాగా అనిపిస్తుంది. అయితే ప్రత్యేకంగా ఆ వ్యక్తి అసలు అర్థం కాని విషయం ఏంటంటే మీ మాటతో వారు ఎంతో లోతుగా గాయం చేశారో, ఆ మాటతో వారు ఎంత లోతుగా మీ మనసును గాయపరిచారో అర్థం కాదు. నేనేమి తప్పు చేయలేదు కదా అనే భావన మీ మనసులో మాత్రం బలంగా ఉంటుంది. కానీ మీ మనసులో మాత్రం ఆ మాట తిరుగుతూనే ఉంటుంది. వీళ్ళెందుకు ఇలా అన్నారు, వీళ్ళెందుకు ఇలా చేస్తున్నారు అని మాత్రం మీ మనసులో ఎప్పుడూ కూడా ఒక ముఖ్యమైనటువంటి భావన అయితే ఏర్పడుతూనే ఉంటుంది. మరి దీనివల్ల మకర రాశి వారు తీసుకునే లోపలి నిర్ణయం డిసెంబర్ 26 తర్వాత మీరు నెమ్మదిగా మారుతారు.
అదే ప్రేమ ఉంటుంది, అదే బాధ్యత ఉంటుంది, కానీ అదే హృదయం మాత్రం ఉండదు. ఇది చాలా సైలెంట్ చేంజ్ అని చెప్పవచ్చు. దీనివల్ల వచ్చే నష్టం, మనసు భారంగా మారుతుంది, ఒంటరితనం పెరుగుతుంది. నన్ను ఎవరు నిజంగా అర్థం చేసుకోరా అనేటువంటి ఒక ప్రశ్న కూడా మీలో మొదలవడం జరుగుతుంది. కానీ ఇక్కడ దాగి ఉన్నటువంటి ఒక లాభం కూడా ఉందండి. మరి ఆ లాభం ఏంటంటే, ఈ సంఘటన తర్వాత మీరు మీ విలువను గుర్తిస్తారు. మరి ప్రతీదీ భరించడమే మంచిది కాదు అని అర్థం చేసుకోవడం కూడా జరుగుతుంది. మరి ఎక్కడా కూడా గీత వేయాలో అక్కడే వేయడం నేర్చుకుంటారు. దేనిని ఎక్కడ ఖండించాలో అక్కడే కూడా ఖండించడాన్ని ప్రత్యేకంగా నేర్చుకుంటారు. ముఖ్యంగా డిసెంబర్ 26 శుక్రవారం రాత్రి ఒక్కసారి మనసులో ఆ మాటను గుర్తు చేసుకొని, ఇది నా విలువను తగ్గించలేను అని మీకు మీరే చెప్పుకోండి. ఈ మాట గాయం లాంటిదే, కానీ ఇదే మీ జీవితంలో ఒక బలమైనటువంటి మార్పుకు ఆరంభం కూడా అవుతుంది. మరి ఇలా మీకు ఎన్ని బాధలు కష్టాలు కలిగించినా మీరు మాత్రం బాధ్యతతో జాగ్రత్తతో వ్యవహరించండి. మీకు అన్ని విధాలుగా మంచి జరగాలని, అలాంటి మాటలతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.